హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Mukunda జ్యువెలర్స్ మీ అందరికీ తెలుసు, ఇవి చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే తరుగు మజూరీ లేకుండా మీరు బంగారం కొనుక్కొని వెళ్ళాలి అనుకుంటే వన్ మంత్ బోనస్ రావాలంటే వెయ్యి రూపాయల నుంచి స్కీమ్ కట్టుకోవచ్చు. అలాగే మన Mukunda jewellers Kothapet, Kukatpally, Khammam showrooms visit చేయలేక విజిట్ చేయలేకపోయినా మీరు ఒకవేళ ఎక్కడో దూరాన ఉన్నా మీకు నచ్చిన కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అండి. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ రోజు మీకు ఎయిటీన్ క్యారెట్స్లో చాలామంది ఇచ్చే, మొన్న నేను మా యోధాని తీసుకుని ఒకసారి షోరూమ్కి వెళ్ళినప్పుడు సన్నగా ఉన్న చైన్ కావాలి, సన్నగా ఉన్న చైన్ కావాలి, ఎయిటీన్ క్యారెట్స్లో ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుందండి. పిల్లలకైతే చాలా విపరీతంగా కొనేస్తున్నారు. సో మన బడ్జెట్లో వస్తుంది అండ్ అలాగే అమ్మాయిలకి బాగా నచ్చుతుంది, ఇప్పుడు ట్రెండ్ కూడా. సో అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూస్తూ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూసేయండి. అలాగే దీనికి సంబంధించిన వెయిట్ కూడా మీకు చెప్తాను. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్నాక ఆ స్క్రీన్ షాట్ వాట్సాప్ వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. ఓకేనా? హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
ప్రవీణ్, ఒకసారి డిజైన్స్ గురించి మనం చూద్దాము.
Yeah sir, complete starting వచ్చేసి మనకి two and half grams start ఉన్నాయి sir chains వచ్చేసి.
Okay, two and half gram నుంచే.
Yeah, two and half gram నుంచి సార్.
ఓకే, ఇది ఎంత ఉంది ఒకసారి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
అండ్ ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది sir with chain with pendant.
ఇది three hundred gram.
Chain with pendant three and half grams ఉంది సార్ ఇది.
Okay, next.
yeah, And ఇది వచ్చేసి మనకి లోయెస్ట్ వెయిట్ వెయిట్ ఉంటుంది three grams sir with pendant తోటి వచ్చేసి. సన్న chain వచ్చేసి కింద లాకెట్ వస్తుంది మనకి.
Okay, కనిపిస్తుందా? ఎంత బాగుందో, ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మనకి త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వస్తుంది sir with pendant.
three point seven grams.
Yeah sir,
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎయిటీన్ క్యారెట్స్లో విత్ పెండెంట్.
అది విత్ పెండెంట్ వచ్చేసి సీజెడ్ పెండెంట్.
ఓకే, దాదాపుగా అన్నీ అలానే ఉన్నాయండి.
ఇవన్నీ స్టార్టింగ్ వెయిట్ వచ్చేస్తాయి సార్ ఇవన్నీ వచ్చేసి. Yeah sir, five six grams.
ఇది ఇది ఎలా ఉంది ఇది ఒకసారి చెప్తా. ఇది నెట్ వెయిట్ వచ్చి సిక్స్,
ఇది త్రీ లేయర్ వచ్చేసి వైట్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది సార్ మనకి. అండ్ రోజ్ గోల్డ్ బాల్స్ వచ్చాయి.
ఓకే
ఇది నెట్ వెయిట్ వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఉంది sir.
Seven grams అండి, సెవెన్ గ్రామ్స్.
Yeah, three layer వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఉంది అది వచ్చేసి.
ఈ బాల్స్ భలే కనిపిస్తుంది ఒకసారి దీని గురించి.
ఇది అడ్జస్టబుల్ వస్తుంది సార్, కావాలి పైకి కావాలంటే పైకి, కిందికి కావాలంటే కిందికి అడ్జస్టబుల్ వస్తుంది. ఇది మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
Okay
ఇది complete rose gold with white gold balls వచ్చాయి.
okay
ఇది నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది సార్ మనకి ఇది.
twenty two grams అండి.
యా సార్,
ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది కూడా చూడండి, విత్ పెండెంట్ వచ్చింది. ఎంత చాలా చాలా బాగుంది.
పెండెంట్ అది దీంట్లో హైలైట్ సార్ అది వచ్చేసి. ఇది ఫైవ్ గ్రామ్స్ ఉంది. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ షేప్లో పెండెంట్ ఇచ్చారు సార్ మనకి స్టోన్. పైన సీజెడ్ కాంబినేషన్ ఇచ్చాడు. సైడ్కి కూడా ఇంకొక లాకెట్ హ్యాంగింగ్ ఇచ్చారు సార్ మనకి.
చాలా బ్యూటిఫుల్ ఉంది ఇది.
ఇది వచ్చేసి మనకి కాస్కాయ బాల్ అంటారు కదా సార్, దాని టైప్ వచ్చేసి వచ్చింది మనకి. Rhodium balls with rhodium chain with white gold balls వచ్చింది. ఇది వచ్చేసి చైన్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
ఓకే, Five grams, super.
yeah sir,
ఇది ఇది కూడా
ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ వచ్చేసి త్రీ గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
కేవలం త్రీ గ్రామ్స్.
యా,
చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, కింద ఎంత బాగుందో.
చూసారా? సో ఒక్కసారి టాప్లో అన్ని చూసేయండి. ఇవన్నీ మోడల్స్ ఇంకా మీకు చాలా అంటే చాలా. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, నా దగ్గర ఇన్ని అవైలబుల్గా ఉన్నాయి మన Mukunda జ్యువెలర్స్లో. సో మీ షోరూమ్ విజిట్ చేయండి, లేదా ఇక్కడ ఐటమ్ ఏదైనా నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసి లేదా ఆ- ఆ పాయింట్ ఆఫ్లో అది దానికి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ పాయింట్లో సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా చాలా అంటే చాలా మన Mukunda జ్యువెలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సో మన షోరూమ్కి వచ్చినట్టయితే కన్నులు పండుగగా మీరు పొద్దుస్తమానం చూసుకుని వెళ్ళిపో చూడొచ్చు, కొనుక్కోవచ్చు అండి. చాలా తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. కాకపోతే మనకి ఎయిటీన్ క్యారెట్స్కి మీకు తెలుసు కదండి, విఏ విఏ ఉంటుంది, సారీ మేకింగ్ ఉంటుంది, విఏ విఏ ఉండదు అనమాట.
మేకింగ్ ఉంటుంది.
కన్ఫ్యూజ్ అవ్వకండి, మళ్ళీ లేదన్నారు కదా అని మళ్ళీ అనొచ్చు మీరు. సో ఎయిటీన్ క్యారెట్స్కి ఎప్పుడైనా సరే మేకింగ్ ఉంటుందండి, విఏ ఉండదు. ఓకేనండి, మనకి ఆ, అది దీంట్లో ఉన్న తేడా అనమాట. Okay, thank you so much అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you, thank you, thank you.